సమస్త ప్రశంసలు మరియు కృతజ్ఞతలు అల్లాహ్కే చెందుతాయి. ఆయన అత్యంత దయగలవాడు, కరుణామయుడు, ఆకాశాలను మరియు భూమిని సృష్టించినవాడు, సమస్త లోకాలకు పోషకుడు. అవగాహన యొక్క ఈ ప్రయాణాన్ని ఆయన పవిత్ర నామంతో ప్రారంభిద్దాం, ఎందుకంటే ఆయన సమస్త జ్ఞానానికి మరియు వివేకానికి మూలం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం, ఆయన సహచరులు మరియు ప్రళయ దినం వరకు ధర్మ మార్గంలో నడిచే వారందరిపై శాంతి మరియు ఆశీర్వాదాలు కురియుగాక. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వ బరకాతుహు. ఈరోజు మనం ఒక లోతైన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. నాగరికతలను తీర్చిదిద్దిన, బిలియన్ల మందిని ప్రేరేపించిన మరియు ప్రపంచ జనాభాలో నాలుగో వంతు కంటే ఎక్కువ మందికి మార్గదర్శక కాంతిగా నిలిచిన ఒక విశ్వాసం యొక్క హృదయంలోకి ప్రయాణం చేస్తున్నాం. మనం ఇస్లాం గురించి మాట్లాడుతున్నాం, తరచుగా తప్పుగా అర్థం చేసుకోబడిన ఒక పదం అయినప్పటికీ శాంతి, సమర్పణ మరియు లోతైన ఆధ్యాత్మిక సౌందర్యం యొక్క సందేశంతో నిండి ఉంది. ఇస్లాం కేవలం ఒక మతం కాదు. ఇస్లాం అనేది జీవన విధానం, ఏకైక సృష్టికర్త అల్లాహ్ ద్వారా పంపబడిన ఒక దివ్య మార్గదర్శక వ్యవస్థ. ఇస్లాం అనే పదానికి అర్థం సమర్పణ మరియు శాంతి, అల్లాహ్ చిత్తానికి సమర్పణ మరియు ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించడం వల్ల కలిగే శాంతి. ఇస్లాం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తో ప్రారంభం కాలేదు. ఇది మొదటి మానవుడైన ఆదం అలైహిస్ సలాం తో ప్రారంభమైంది. ప్రతి ప్రవక్త నూహ్ అలైహిస్ సలాం, ఇబ్రహీం అలైహిస్ సలాం, మూసా అలైహిస్ సలాం, ఈసా అలైహిస్ సలాం లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అయినా ఒకే సందేశంతో వచ్చారు. కేవలం అల్లాహ్ను ఆరాధించండి మరియు ఆయన మార్గదర్శకత్వాన్ని పాటించండి. ఖురాన్ సూరా అలిమ్రాన్ ఆయత్ 19లో ఇలా ఉంది: నిశ్చయంగా అల్లాహ్ దృష్టిలో ధర్మం ఇస్లాం మాత్రమే. మరియు ఇది సూరా అషూరా ఆయత్ 13లో ఇలా ఉంది: ఆయన మీ కొరకు అదే ధర్మాన్ని నిర్దేశించాడు. దీనిని ఆయన నూహ్కు ఆజ్ఞాపించాడు, మరియు మేము మీకు వెల్లడి చేసిన దానిని, మరియు మేము ఇబ్రహీం, మూసా మరియు ఈసాకు ఆజ్ఞాపించిన దానిని. ఇది ఇస్లాం కొత్తది కాదని రుజువు చేస్తుంది. ఇది అన్ని దేశాలకు పంపబడిన అదే సందేశం యొక్క అసలు మరియు అంతిమ రూపం. దీని గురించి మరింత తెలుసుకోవడానికి దయచేసి మా వీడియో ఇస్లాం 7వ శతాబ్దంలో ప్రారంభం కాలేదు, ఇది ఆదం అలైహి సలాం తో ప్రారంభమైంది చూడండి. లింక్ వివరణ పెట్టెలో ఉంది. ఒక ఇల్లు స్తంభాలపై దృఢంగా నిలబడినట్లే ఇస్లాం 5 ముఖ్యమైన స్తంభాలపై నిలబడి ఉంది. ప్రతి దానిని ప్రతిబింబంతో అర్థం చేసుకుందాం. 1. షహాదా, విశ్వాస ప్రకటన.
మొదటి స్తంభం షహాదా, విశ్వాస ప్రకటన. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ్య దైవం లేడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రవక్త. ఈ సరళమైన కానీ లోతైన ప్రకటన ఇస్లాం యొక్క రెండు ప్రాథమిక విశ్వాసాలను కలిగి ఉంది: అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వం, తౌహీద్, మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను ఆయన చివరి దూతగా అంగీకరించడం. ఈ ప్రకటనను నిజమైన విశ్వాసంతో పఠించడం ద్వారా ఒకరు ఇస్లాం పరిధిలోకి ప్రవేశిస్తారు. తౌహీద్ అనే భావన ఇస్లాంను బహుదేవతారాధన మతాల నుండి వేరు చేస్తుంది మరియు అల్లాహ్ ప్రత్యేకమైనవాడని, భాగస్వాములు, సహచరులు లేదా మధ్యవర్తులు లేకుండా ఉన్నాడని నొక్కి చెబుతుంది. ఈ నమ్మకం మానవులను సృష్టించబడిన వస్తువుల బానిసత్వం నుండి విముక్తి చేస్తుంది మరియు వారిని కేవలం సృష్టికర్త ఆరాధన వైపు మళ్లిస్తుంది. ఇస్లాం కాలక్రమేణా వక్రీకరించబడిన స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన, తౌహీద్ ను తిరిగి తెస్తుంది. 2. సలాహ్, 5 పూటల నమాజులు. నమాజు ఒక ఆచారం కాదు, ఇది మీకు మరియు అల్లాహ్కు మధ్య ఒక ప్రత్యక్ష సంబంధం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: నా కళ్లకు చల్లదనం నమాజులో ఉంది. ప్రతిరోజు, రోజుకు 5 సార్లు మనం ప్రపంచం నుండి విరామం తీసుకుని మన ప్రభువు ముందు నిలబడతాం. పూజారి లేడు, మధ్యవర్తి లేడు, కేవలం మీరు మరియు మీ సృష్టికర్త. ఈసా అలైహిస్ సలాం కూడా వంగి మరియు సాష్టాంగ నమస్కారం చేస్తూ నమాజు చేసేవారు. బైబిల్లోని మత్తయి 26:39లో ఇలా పేర్కొనబడింది: అతను ముఖం నేలమీద పడి ప్రార్థించాడు. ఇస్లాంలో నమాజు కేవలం వ్యక్తిగత ఆధ్యాత్మిక అభ్యాసం కాదు, అది ఆరాధన యొక్క క్రమబద్ధమైన చర్య. ఇది రోజును అల్లాహ్ స్మరణతో నింపుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: 5 పూటల నమాజులు మీ ఇంటి ద్వారం గుండా ప్రవహించే నది లాంటివి, అందులో అతను రోజుకు 5 సార్లు స్నానం చేస్తాడు. 5 నమాజులు ఫజ్ర్, జుహర్, అసర్, మగ్రిబ్ మరియు ఇషా నమాజులు ఆధ్యాత్మిక సాన్నిహిత్యం, క్రమశిక్షణ మరియు స్మరణ క్షణాలు. ఖురాన్ సూరా అలంకబూత్ ఆయత్ 45లో ఇలా పేర్కొన్నట్లుగా, నిశ్చయంగా నమాజు అనైతికత మరియు దుష్కార్యాల నుండి నిరోధిస్తుంది మరియు అల్లాహ్ స్మరణ గొప్పది. సలాహ్ అల్లాహ్కు ఒక ప్రత్యక్ష మార్గం, పాపాలను శుద్ధి చేస్తుంది మరియు అస్తవ్యస్తమైన ప్రపంచంలో ప్రశాంతత మరియు బలానికి మూలం. సామూహిక శుక్రవారం నమాజు, జుమ్మా కు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది సమాజాన్ని ఆరాధన మరియు ఆధ్యాత్మిక చింతన కోసం ఒక చోట చేర్చుతుంది. ప్రపంచవ్యాప్తంగా మసీదుల నుండి ప్రతిధ్వనించే అజాన్, ప్రార్థనకు పిలుపు, మన ఆధ్యాత్మిక బాధ్యతలకు ఒక అందమైన జ్ఞాపికగా పనిచేస్తుంది. ఒక సాధారణ అపోహను తొలగిద్దాం.
ముస్లింలు కాబాను ఆరాధించరు. కాబా దేవుడు కాదు, అది విగ్రహం కూడా కాదు. ఇది ఐక్యతకు చిహ్నం, ఆరాధనా వస్తువు కాదు. ఇస్లాంలో ఆరాధన కేవలం అల్లాహ్కు, ఒక అదృశ్య సమస్త సృష్టికర్తకు మాత్రమే నిర్దేశించబడుతుంది. మరి ముస్లింలు కాబా వైపు ఎందుకు తిరుగుతారు? జవాబు చాలా సులభం. ఖురాన్ సూరా అల్బఖరా ఆయత్ 144లో, కాబట్టి మీ ముఖాన్ని అల్మస్జిద్ అల్హరాం, పవిత్ర మసీదు వైపు తిప్పుకోండి. అంటే అల్లాహ్ ముస్లింలను నమాజు సమయంలో మక్కాలోని కాబా వైపు తిరగమని ఆజ్ఞాపించాడు. ఈ దిశను ఖిబ్లా అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరినీ ఒకే కేంద్రం వైపు, ఒకే దేవుడిని అల్లాహ్ను ఆరాధించడంలో ఐక్యం చేసే మార్గం. దీనికి ముందు ప్రారంభ ముస్లింలు జెరూసలేం వైపు తిరిగేవారు. ఆపై అల్లాహ్ విధేయత మరియు ఐక్యత యొక్క పరీక్షగా దిశను మక్కాకు మార్చాడు. కాబాలో విగ్రహాలు ఉన్నాయా అనే మరో అపోహ ఉంది. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, ఇస్లాం పూర్వకాలంలో కాబా విగ్రహాలతో నిండి ఉన్నదానికి విరుద్ధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా విజయం తర్వాత అన్ని విగ్రహాలను తొలగించారు. అప్పటి నుండి అది ఏ విగ్రహాలు లేదా చిత్రాలు లేకుండా పూర్తిగా ఖాళీగా ఉంది. నిజానికి ఇస్లాం విగ్రహారాధనకు పూర్తిగా వ్యతిరేకం. ఖురాన్ సూరా లుఖ్మాన్ ఆయత్ 13లో ఇలా ఉంది: అల్లాహ్తో ఏ భాగస్వాములను ఏర్పరచవద్దు. ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజీ అల్లాహు అన్హు యొక్క ఒక అందమైన ఉదాహరణ. ఉమర్ రజీ అల్లాహు అన్హు, రెండవ ఖలీఫా, హజ్ సమయంలో నల్ల రాయిని ముద్దు పెట్టుకున్నప్పుడు అతను ఇలా అన్నాడు: మీరు కేవలం ఒక రాయి అని, నాకు లాభం చేకూర్చలేరు లేదా హాని చేయలేరు అని నాకు తెలుసు. నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మిమ్మల్ని ముద్దు పెట్టుకోవడం చూడకపోతే నేను మిమ్మల్ని ముద్దు పెట్టుకునేవాడిని కాదు. ఇది సహచరులు కూడా కాబాను లేదా దాని భాగాలను దైవత్వంగా పరిగణించలేదని చూపిస్తుంది, కేవలం అల్లాహ్ ఆజ్ఞాపించిన ఒక ఆచారంలో భాగం మాత్రమే. సంక్షిప్తంగా, ముస్లింలు కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధిస్తారు, కాబాను కాదు. కాబా నమాజు కోసం కేవలం ఒక ఐక్య దిశ, ఖిబ్లా మాత్రమే. ఇందులో విగ్రహాలు లేదా చిత్రాలు లేవు, కేవలం శూన్యత మరియు పవిత్ర సరళత మాత్రమే. ఇది ఐక్యతకు చిహ్నం, దైవత్వానికి కాదు. 3. జకాత్, దానం. ఇస్లాం కేవలం కరుణ గురించి మాట్లాడదు, అది దానిని సంస్థాగతం చేస్తుంది. జకాత్ స్వచ్ఛందం కాదు. ఇది ఒక తప్పనిసరి దానం. మీ వార్షిక పొదుపులో 2.5% పేదలకు వెళుతుంది మరియు ఇది ధనవంతులైన ముస్లింలు చెల్లించాల్సిన తప్పనిసరి వార్షిక దానం. ఖురాన్ సూరా అత్తోబా ఆయత్ 103లో ఇలా ఉంది: వారి సంపద నుండి ఒక దానాన్ని తీసుకోండి, దాని ద్వారా మీరు వారిని శుద్ధి చేస్తారు.
జకాత్ దురాశ యొక్క హృదయాన్ని శుద్ధి చేస్తుంది మరియు సమాజాన్ని పోషిస్తుంది. జకాత్ పేదలు, అవసరమైన వారు, రుణగ్రస్తులు మరియు ఇతర నిర్దిష్ట వర్గాలకు పంపిణీ చేయబడుతుంది. జకాత్ సామాజిక న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది, అసమానతను తగ్గిస్తుంది మరియు సమాజంలో కరుణ మరియు సంఘీభావ బంధాన్ని సృష్టిస్తుంది. జకాత్ సామాజిక న్యాయం మరియు ఆర్థిక సమానత్వం పట్ల ఇస్లాం యొక్క నిబద్ధతను సూచిస్తుంది. ఖురాన్ సూరా అల్బఖరా ఆయత్ 1:10లో ఇలా ఉంది: మరియు నమాజును స్థాపించండి మరియు జకాత్ ఇవ్వండి, మరియు మీరు మీ కోసం ఏ మంచిని ముందుంచుతారో మీరు దానిని అల్లాహ్ వద్ద కనుగొంటారు. జకాత్ వ్యవస్థ ధనం సమాజంలో ప్రసరించబడి పేదలు మరియు అట్టడుగు వర్గాల ప్రాథమిక అవసరాలు తీర్చబడతాయని నిర్ధారిస్తుంది. ఇది భాగస్వామ్య బాధ్యత యొక్క భావనను సృష్టిస్తుంది మరియు సమాజ బంధాలను బలపరుస్తుంది. 4. సౌమ్, రమదాన్లో ఉపవాసం. ఉపవాసం కేవలం ఆకలి కాదు. ఇది క్రమశిక్షణ, ఆలోచన మరియు సానుభూతి గురించి. రమదాన్ పవిత్ర మాసంలో, ఇది ఇస్లామిక్ చంద్ర క్యాలెండర్లో 9వ నెల, ముస్లింలు తెల్లవారుజాము నుండి సూర్యాస్తమయం వరకు ఆహారం, పానీయాలు మరియు ఇతర శారీరక అవసరాల నుండి దూరంగా ఉంటారు. ఉపవాసం ఒక ఆధ్యాత్మిక శిక్షణా మైదానం. ఇది ఆత్మక్రమశిక్షణ, సహనం మరియు తక్కువ అదృష్టవంతుల పట్ల సానుభూతిని పెంపొందిస్తుంది. ఇది అధిక భక్తి, ఖురాన్ పఠనం మరియు ఆత్మపరిశీలన సమయం, విశ్వాసులను అల్లాహ్కు దగ్గర చేస్తుంది. అల్లాహ్ ఖురాన్లో సూరా అల్బఖరా 2 ఆయత్ 183లో ఇలా అంటారు: ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసం విధించబడింది, మీ ముందున్న వారిపై విధించబడినట్లే, తద్వారా మీరు తఖ్వా, దైవభీతి పొందవచ్చు. ఈ ఆయత్ వివిధ మత సంప్రదాయాలలో ఆధ్యాత్మిక అభ్యాసంగా ఉపవాసం యొక్క కొనసాగింపును కూడా హైలైట్ చేస్తుంది. క్రైస్తవం మరియు యూదు మతంలో కూడా ఉపవాసం ఉంది, కానీ ఇస్లాంలో ఇది పరివర్తన మాసం. రమదాన్ మాసం ఈద్ అల్ ఫితర్ వేడుకతో ముగుస్తుంది. ఇది ఉపవాసం పూర్తయిన తర్వాత జరుపుకునే ఒక ఆనందకరమైన పండుగ. 5. హజ్, మక్కా తీర్థయాత్ర. ఐదవ స్తంభం హజ్, సౌదీ అరేబియాలోని పవిత్ర నగరం మక్కాకు తీర్థయాత్ర. ఇది శారీరకంగా మరియు ఆర్థికంగా సామర్థ్యం ఉన్న ప్రతి ముస్లిం తన జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా చేయాలి. హజ్ ఆచారాలు ప్రవక్త ఇబ్రహీం అలైహిస్ సలాం, ఆయన భార్య హజార్ మరియు వారి కుమారుడు ప్రవక్త ఇస్మాయిల్ అలైహిస్ సలాం యొక్క విశ్వాసం మరియు త్యాగాన్ని స్మరిస్తాయి. ఇది ఐక్యతకు చిహ్నం. ఇక్కడ ప్రతి జాతి మరియు భాషకు చెందిన లక్షలాది మంది ఒకే తెల్లని వస్త్రం ధరించి ఇలా అరుస్తారు: లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్. నేను హాజరు, ఓ అల్లాహ్, నేను హాజరు. ఇది అహంకారం, జాతి వివక్ష మరియు అహంకారాన్ని తొలగిస్తుంది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన చివరి ఉపదేశంలో ఇలా అన్నారు: అరబ్బుకు అరబ్బు కాని వారిపై ఆధిపత్యం లేదు, ఏ తెల్లవారికి నల్లవారిపై లేదు, కేవలం తఖ్వా, ధర్మనిష్ట లో తప్ప. ఈ తీర్థయాత్ర ముస్లిం సమాజం, ఉమ్మత్ యొక్క ఐక్యతను సూచిస్తుంది, ఎందుకంటే వివిధ జాతులు, జాతీయతలు మరియు సామాజిక నేపథ్యాల నుండి లక్షలాది మంది అల్లాహ్ ముందు సమానత్వంతో ఒకచోట చేరతారు. ఖురాన్ సూరా అల్-హజ్ ఆయత్ 27లో ఇలా ఉంది: మరియు మానవాళికి హజ్ తీర్థయాత్రను ప్రకటించండి. వారు మీకు కాలినడకన మరియు ప్రతి సన్నని ఒంటెపై వస్తారు. వారు ప్రతి దూరపు మార్గం నుండి వస్తారు. ఇస్లాం మరియు ఇతర మతాలు. ఇస్లాం పూర్వపు ఏకేశ్వరోపాసన మతాల దైవిక మూలాలను అంగీకరిస్తుంది మరియు గౌరవిస్తుంది. ఖురాన్ తరచుగా ఆదం, నూహ్, ఇబ్రహీం, మూసా, దావూద్, సులేమాన్ మరియు ఈసా, వారందరిపై శాంతి కలుగుగాక, వంటి ప్రవక్తలను అదే ఏకైక దేవుని దూతలుగా పేర్కొంటుంది. ముస్లింలు మూసా యొక్క తోరాహ్ మరియు ఈసా యొక్క సువార్తలను వాటి అసలు, చెక్కుచెదరని రూపాల్లో నమ్ముతారు. ఖురాన్ యూదులు మరియు క్రైస్తవులను గ్రంథ ప్రజలు గా సూచిస్తుంది, వారి దైవిక ప్రకటన యొక్క ఉమ్మడి వారసత్వాన్ని గుర్తిస్తుంది. ఖురాన్ సూరా అల్బఖరా ఆయత్ 136లో ఇలా ఉంది: మేము అల్లాహ్ను మరియు మాకు వెల్లడి చేయబడిన దానిని మరియు ఇబ్రహీం, ఇస్మాయిల్, ఇస్హాక్, యాకూబ్ మరియు వంశీయులకు వెల్లడి చేయబడిన దానిని మరియు మూసా మరియు ఈసాకు ఇవ్వబడిన దానిని మరియు వారి ప్రభువు నుండి ప్రవక్తలకు ఇవ్వబడిన దానిని విశ్వసిస్తాము. మేము వారిలో ఎవరి మధ్య కూడా తేడా చేయము మరియు మేము ఆయనకు సమర్పించుకున్న ముస్లింలం. ఈ ఆయత్ ఇస్లాం యొక్క సమగ్ర విధానాన్ని అందంగా వివరిస్తుంది. మునుపటి ప్రకటనల ప్రామాణికతను అంగీకరిస్తూ ఇస్లాం అల్లాహ్ నుండి అంతిమ మరియు పూర్తి సందేశాన్ని సూచిస్తుందని నొక్కి చెబుతుంది. ఇస్లాం శాంతియుత సహజీవనాన్ని మరియు మత స్వేచ్ఛను ప్రోత్సహిస్తుంది. ఖురాన్ సూరా అల్బఖరా ఆయత్ 256లో స్పష్టంగా ఇలా ఉంది: మతాన్ని అంగీకరించడంలో ఎటువంటి బలవంతం లేదు. ఇది సంభాషణ మరియు అవగాహనను ప్రోత్సహిస్తుంది. వైవిధ్యం అల్లాహ్ సృష్టికి ఒక సంకేతం అని మానవాళికి గుర్తు చేస్తుంది. ఇస్లాం గుడ్డి విశ్వాసం కాదు. అది బుద్ధిని మరియు ఆత్మను ఆకర్షిస్తుంది. ఖురాన్ సూరా ముహమ్మద్ 47 ఆయత్ 24లో పదే పదే మనల్ని ఆలోచించడానికి, ధ్యానించడానికి, ప్రశ్నించడానికి మరియు అన్వేషించడానికి ఆహ్వానిస్తుంది. వారు ఖురాన్ గురించి ఆలోచించరా? ఇతర వ్యవస్థలు కాలంతో పాటు మారుతుండగా, ఇస్లాం స్వచ్ఛంగా మరియు సంరక్షించబడి ఉంది. ఏకైక మార్పులేని దివ్య గ్రంథం ఖురాన్ 1400 సంవత్సరాలకు పైగా మార్పు లేకుండా ఉంది. ఇస్లాం అరబ్బుల లేదా ఆసియన్ల మతం కాదు.
ఇది మానవాళి అందరికీ ఒక సందేశం. మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక తెగ లేదా జాతి కోసం కాదు, రహమతుల్లిలాలమీన్, సమస్త లోకాలకు కరుణ గా పంపబడ్డారు. అల్లాహ్ సూరా అలంబియా ఆయత్ 107లో ఇలా అంటున్నాడు: మేము నిన్ను, ఓ ముహమ్మద్, లోకాలకు కరుణగా మాత్రమే పంపాము. ఖురాన్ మరియు హదీస్ మన మార్గదర్శక దీపాలు. ఖురాన్ ముస్లింలకు మార్గదర్శకత్వం యొక్క అంతిమ మూలం. ఇది ఒక సజీవ అద్భుతం. దాని శ్లోకాలు సత్యం, జ్ఞానం మరియు సౌందర్యంతో ప్రతిధ్వనిస్తాయి. ఇది మానవ ఆత్మను ఉద్దేశించి జీవితంలోని లోతైన ప్రశ్నలకు సమాధానాలు అందిస్తుంది, కష్టాల సమయంలో ఓదార్పును అందిస్తుంది మరియు ఒక సమగ్ర నైతిక మరియు చట్టపరమైన చట్రాన్ని వివరిస్తుంది. దాని పదం పదం, అక్షరం అక్షరం సంరక్షణ దాని దైవిక మూలానికి నిదర్శనం. హదీస్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాటలు, చర్యలు మరియు ఆమోదాల వివరణలు ఖురాన్ను అర్థం చేసుకోవడానికి మరియు అమలు చేయడానికి అనివార్యమైనవి. అవి సందర్భం, వివరాలు మరియు ఇస్లామిక్ జీవితాన్ని ఎలా జీవించాలో ఆచరణాత్మక ఉదాహరణలను అందిస్తాయి. పండితులు ఈ వివరణలను నిశితంగా ధృవీకరించి మరియు సంరక్షించారు, వాటి విశ్వసనీయతను నిర్ధారిస్తారు. కలిసి ఖురాన్ మరియు సున్నత్ ముస్లింల కోసం పూర్తి శాసన మరియు నైతిక చట్రాన్ని ఏర్పరుస్తాయి. సాధారణ అపోహలను పరిష్కరించడం. మన ఆధునిక ప్రపంచంలో ఇస్లాం తరచుగా తప్పుగా అర్థం చేసుకోబడుతుంది లేదా తప్పుగా చిత్రీకరించబడుతుంది. జ్ఞానం మరియు కరుణతో ఈ అపోహలను పరిష్కరించడం ముఖ్యం. ఇస్లాంను తరచుగా హింస మతంగా చిత్రీకరిస్తారు, కానీ ఖురాన్ సూరా అల్మాయిదా ఆయత్ 32లో స్పష్టంగా ఇలా ఉంది: ఎవరైనా ఒక ప్రాణాన్ని చంపితే, ఒక ప్రాణం కోసం లేదా భూమిలో అల్లకల్లోలం కోసం తప్ప, అది మొత్తం మానవాళిని చంపినట్లే. ఇస్లాం అనే పదానికి అర్థం శాంతి, మరియు ఈ మతం న్యాయం, కరుణ మరియు శాంతియుత సహజీవనంపై నొక్కి చెబుతుంది. కొందరు ఇస్లాంను స్త్రీలకు అణచివేతగా భావిస్తారు, కానీ ఇస్లామిక్ చరిత్రలో పండితులు, వ్యాపారులు, యోధులు మరియు నాయకులుగా ఉన్న స్త్రీల ఉదాహరణలు నిండి ఉన్నాయి. ఖురాన్ స్త్రీలకు విద్య, ఆస్తి యాజమాన్యం మరియు సమాజంలో భాగస్వామ్యం వంటి హక్కులను ఇస్తుంది. అవి వారి కాలానికి విప్లవాత్మకమైనవి. ఇతరులు ఇస్లాంను ఇతర మతాల పట్ల అసహనంగా భావిస్తారు, కానీ ఖురాన్ సూరా అల్బఖరా ఆయత్ 256లో స్పష్టంగా ఇలా ఉంది: మతంలో ఎటువంటి బలవంతం లేదు, మరియు ఇస్లామిక్ నాగరికతలు చారిత్రాత్మకంగా అన్ని మతాల ప్రజలకు రక్షణ మరియు అవకాశాలను కల్పించాయి. ముగింపులో, గందరగోళం, అస్తవ్యస్తత మరియు అవినీతితో నిండిన ప్రపంచంలో ఇస్లాం శాంతి, న్యాయం, కరుణ మరియు ఒక దేవునికి సమర్పణను కోరే ఒక మతం. ఇది వ్యక్తిగత ఆత్మను పోషించే మరియు సామరస్యపూర్వక సమాజాన్ని నిర్మించే ఒక సంపూర్ణ జీవన విధానాన్ని అందిస్తుంది.
ఇది సమతుల్యత, సంయమనం మరియు మానవ ఉనికి యొక్క ప్రతి అంశానికి ఆచరణాత్మక మార్గదర్శకత్వం యొక్క మతం. ఇది ఎలా జీవించాలో, ఇతరులతో ఎలా వ్యవహరించాలో మరియు పరలోకం కోసం ఎలా సిద్ధం చేయాలో మీకు నేర్పుతుంది. జీవితం చిన్నది, మరణం ఖచ్చితం మరియు పరలోకం శాశ్వతం. మన సృష్టికర్త కోరుకున్న విధంగా ఈ జీవితాన్ని గడుపుదాం. కేవలం పేరుకు ముస్లింలు కాకుండా విశ్వాసం, కర్మ మరియు సమర్పణ ద్వారా కూడా ముస్లింలు అవుదాం. మీరు మా వీడియోను ఇష్టపడితే, ఇస్లాం యొక్క అందం మరియు జ్ఞానాన్ని అన్వేషించే మరిన్ని కంటెంట్ కోసం మా ఛానెల్కు సభ్యత్వం పొందడాన్ని పరిగణించండి. మీ మద్దతు ఈ సందేశాన్ని విస్తృత ప్రేక్షకులకు పంచుకోవడానికి మాకు సహాయపడుతుంది. జజాకముల్లాహు ఖైరాన్.